శుభోదయం, welcome back to our channel. Telangana Rythu Bharosa పథకం వానాకాలం సీజన్ ఎలాగో కంప్లీట్ అయ్యింది. యాసంగి సీజన్ డబ్బులకు సంబంధించి ఖాతాలో డబ్బులు అనేవి ఎప్పుడు పడుతున్నాయి, పెండింగ్ నిధులకు సంబంధించి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నుంచి అయితే మనకు ఈ యొక్క అప్డేట్ అయితే తాజా శుభవార్తనైతే రావడం అయితే జరిగింది. పది ఎకరాల వరకు, నాలుగు నుండి పది ఎకరాల వరకు ఎప్పుడు డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. సో చాలామంది రైతు సోదరులు అయితే అడగడం అయితే జరుగుతుంది. వారందరి కోసం అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి ప్రతి ఒక్కరికైతే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. ఈ రైతు భరోసాకు సంబంధించి చూసుకున్నట్టయితే ప్రభుత్వం సంబంధించి యాసంగి సీజన్ నాలుగు నుండి పది ఎకరాల వరకు అయితే కట్ ఆఫ్ అయితే ఈ యొక్క సంబంధించి ఇంకా పూర్తి స్థాయిలో వచ్చేసి డబ్బులు అనేవి అయితే పడలేదు. ఈ యొక్క వానాకాలం సీజన్కి సంబంధించి తొమ్మిది రోజులలో మొత్తం పూర్తి స్థాయిలో ఒకటే దెబ్బకైతే డబ్బులు అనేవి అయితే పడినట్టు తెలుస్తుంది అనమాట. దీనికి సంబంధించి కూడా లెక్కలు అయితే బయట పెట్టినట్టు తెలుస్తుంది. మరి యాసంగి సీజన్ డబ్బులు అనేవి ఎప్పుడు పడుతున్నాయి, అట్లీస్ట్ ఇక్కడ మీరు అన్న అందరైతే ఒకసారి చూసుకోవచ్చు అన్నమాట. మన రైతు సోదరులు వచ్చేసి ఆందోళన అయితే చెందడం అయితే జరుగుతుంది. Already last season not given to ఇక్కడ మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు అనమాట అన్న చెప్పిన విధంగానే. అలాగే ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా ఏ రోజున డబ్బులు పడబోతున్నాయి, మరి ఈ యొక్క పెండింగ్ నిధులకు సంబంధించి మనకు రైతు భరోసా డబ్బులు ఇప్పుడు యాసంగి సీజన్ ఎలాగో పూర్తి స్థాయిలో డబ్బులు అనేది వేయలేదు. మరి ప్రభుత్వం అనేది పెండింగ్ నిధులు బకాయిలు ఎప్పుడు రైతుల ఖాతాలో చెల్లింపులు జరుగుతున్నాయి అనే సమాచారం అయితే మనకి ఈ యొక్క సమాచారం పూర్తి స్థాయి ఈ యొక్క డాటా ఏదైతే ఉందో మనకి ఎలాంటి స్పష్టత కూడా రావట్లేదు అన్నమాట. సో డబ్బులకు సంబంధించి ఇప్పుడు ఒక పెండింగ్ నిధులకు సంబంధించి కూడా చాలామంది రైతన్నలు అయితే ఆందోళన అయితే చెందడం అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలో వచ్చేసి ఇప్పుడు ఒక కేవలం ఒకటి నుండి నాలుగు ఎకరాల వరకు మాత్రమే యాసంగి సీజన్ డబ్బులు అనేవి అయితే పడినట్టు తెలుస్తుంది. ఇప్పుడు యాసంగి సీజన్కి సంబంధించి ప్రభుత్వం అనేది రైతుల డిమాండ్ వచ్చేసి నాలుగు నుండి పది ఎకరాల లోపు ఎప్పుడు చెల్లింపులు జరుగుతున్నాయి అనే విశేషాలు అయితే ఇప్పుడు మనం చర్చించుకుందాం అన్నమాట. రైతు భరోసాకు సంబంధించి వానాకాలం ఎలాగో తొమ్మిది రోజులలో పూర్తి స్థాయిలో వచ్చేసి రైతు భరోసా డబ్బులు అయితే పడినట్టయితే తెలుస్తుంది. సో ఇప్పుడు ఇప్పుడు చాలామంది రైతన్నలు అయితే యాసంగి సీజన్ డబ్బులు అనేవి పెండింగ్ నిధులు అనేవి అయితే చాలామందికి అయితే ఈ యొక్క నిలిపివేయడం అయితే జరిగినట్లయితే తెలుస్తుంది అనమాట. సో అది దానికి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. సరే పక్కన పెట్టి మనకు కేంద్ర ప్రభుత్వం నుండి ప్రతి ఒక్క రైతు సోదరుడికి అయితే రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో పడుతున్నట్లయితే తెలుస్తుంది. ఈ కేవైసీ చేయకపోతే డబ్బులు రావా అనేది చాలామంది రైతన్నలు అయితే అడగడం అయితే జరుగుతుందన్నమాట. అవును, ఈ ఈకేవైసీ పూర్తి చేయని లబ్ధిదారులకు రెండు వేల రూపాయలు చెల్లింపు జరగదు. ఇది తప్పనిసరి ప్రక్రియ వచ్చేసి అయితే ఓటీపీ ద్వారా ఈకేవైసీ ఎలా చేయాలనే దానిపై కూడా మనం ఇప్పటికీ కూడా చాలా వీడియోలలో వచ్చేసి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఒకవేళ మీకు తెలియనట్టయితే మీ దగ్గరలో ఉన్న మీ సేవ సెంటర్లలో వచ్చేసి ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే W W dot P M Kisan P M Kisan dot dot ఇన్లో వచ్చేసి ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేసుకొని ప్రతి ఒక్కరైతే ఇన్స్టాల్మెంట్కి అయితే రెడీ ఉండండి. ఈ రోజు డబ్బులు అనేవి ఎప్పుడు పడుతున్నాయి అనే విశేషాలపై కూడా మనకైతే అప్డేట్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ యొక్క తేదీ అనేది కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి ఈ జూన్ జూలై ఈ జూన్ చివరి వారంలో డబ్బులు అనేవి అయితే పడతాయని చెప్పడం జరిగిందన్నమాట. కానీ ఎలాంటి సమస్యలు లేకుండా మనకు జూలై రెండవ తారీఖు నిర్ణయించినట్టు.